వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ.
కొట్టివేయాలి వ్యవసాయ బిల్లుల్ని, వ్యవసాయ బిల్లుల్ని నశించాలి. బీజేపీ ప్రభుత్వం నిరంకుశ వైఖరి నశించాలి. బీజేపీ ప్రభుత్వం నిరంకుశ వైఖరి కాపాడాలి రైతుల్ని, కాపాడాలి రైతుల్ని.
గురుగారు బ్యానర్ దించండి.
భారత బంద్ జరుగుతుంది. ఈ భారత బంద్కి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఇక్కడ స్టేట్లో శైలజనాథ్ గారి నాయకత్వంలో సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. తద్వారా మన ప్రజలందరూ కూడా బంద్ను సంపూర్ణంగా ఆల్రెడీ విజయవంతం చేశారు. మన రాష్ట్రంలో ఇక్కడ కూడా విజయవంతం చేస్తున్నారు. ఇంకా విజయవంతం చేయాలని చెప్పేసి మీకందరికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ భారతదేశం స్వాతంత్రం తెచ్చిపెట్టింది కాంగ్రెస్ పార్టీ. భారతదేశానికి కాంగ్రెస్ స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పుడున్నటువంటి 33-50 కోట్ల జనాభా కూడా ఆహార ధాన్యాలు కొరత ఏర్పడి చాలామంది పస్తులతో చనిపోతూ ఉండేవాళ్ళు. ఎవరికన్నా ఇంకా ఇక్కడ పెద్దాలు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరు ఉంటే వారి యొక్క బాల్యం గుర్తు చేసుకోమనండి. చాలామంది పస్తులు చనిపోయేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, లాల్ బహదూర్ శాస్త్రి గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, తర్వాత వచ్చినటువంటి మన రాజీవ్ గాంధీ, లేకపోతే మన తెలుగుదేశం వ్యక్తి పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో కానీ వ్యవసాయాన్ని చాలా వృద్ధి చేసి భారతదేశంలో అనేక భారీ ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టి అక్కడ భాక్రానంగల్ కానివ్వండి, ఇక్కడ నాగార్జున సాగర్ కానివ్వండి, ఇక్కడ ధవళేశ్వరం కానివ్వండి, ప్రకాశం బ్యారేజ్ కానివ్వండి, శ్రీశైలం కానివ్వండి, అలాగే మొన్న మన పులిచింతల ప్రాజెక్టు కూడా మా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కట్టిందని చెప్పేసి మనం చేస్తున్నాం.
గత 12 రోజులుగా ఢిల్లీలో ఎముకల కొరికే చలిలో కఠోరమైన దీక్ష చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 3 వ్యవసాయ చట్టాల్ని రద్దు చేయటం మినహా మరొక డిమాండ్కి మేము అంగీకరించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పినాయి. అయినా కానీ కేంద్ర ప్రభుత్వం నాటకాలు ఆడుతూ ఈ చట్టాల్ని సవరణల పేరుతో ఎట్టోగట్లా చేయాలని గట్టెక్కించాలని చూస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వామపక్ష పార్టీలు, రైతు సంఘాలు దీన్ని అంగీకరించవు. ఎందుకంటే ఇప్పటికే 25 రాజకీయ పార్టీలు, 500 రైతు సంఘాలు ఈ యొక్క ఆందోళనకి పాల్గొంటున్నాయి, ఆందోళనకి మద్దతు ఇచ్చినాయి. ఇది మేము కోరేది ఒకటి, రైతుని రక్షించండి, దేశాన్ని కాపాడండి. అన్నం పెట్టే రైతు కడుపుకి ఈనాడు మోడీ సున్నం రాస్తున్నాడు. రైతుల భూములు లాక్కొని కార్పొరేట్లకి అప్పగించేందుకే ఇటువంటి కుటిల ప్రయత్నాలు చేస్తున్నాడు. దీన్ని మేము చూస్తూ ఊరుకోము. ఎన్ని రోజులైనా సరే, ఎన్ని నెలలైనా సరే, ఎన్ని సంవత్సరాలైనా సరే, ఇది మోడీ ఈ బిల్లుని పార్లమెంట్లో పెట్టి రద్దు చేసేంత వరకు పోరాటం జరుగుతుంది. దీనికి పట్టణంలో ఉన్న ప్రజానీకం, రైతు కూలీలు, ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా మద్దతు ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వర్ధిల్లాలి రైతాంగ ఐక్యత.